టాలీవుడ్ సినీ హీరో మంచు మోహన్ బాబు ఇంట్లో ఆస్తి వివాదం నెలకొన్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. మోహన్ బాబు తన తనయుడు మంచు మనోజ్ మధ్య గొడవ జరిగిందని, ఇద్దరు ఒకరిపై ఒకరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసుకున్నారంటూ ఆదివారం ఉదయం వార్తలు వినిపించాయి. మనోజ్ తీవ్ర గాయాలతో వచ్చి మరి తన తండ్రి మీద కంప్లైంట్ చేశారని ప్రచారం జరిగింది. అయితే ఈ విషయంపై మంచు మోహన్ బాబు ఫ్యామిలీ స్పందిస్తూ తమ కుటుంబం గురించి వస్తున్న వార్తల్లో ఎలాంటి నిజం లేదని తెలిపింది. అసత్య ప్రచారాలను ప్రచారం చేయొద్దన్నారు. అయితే తాజాగా మంచు మనోజ్ జూబ్లీ హిల్స్ జూబ్లీ హిల్స్లోని ప్రైవేట్ ఆసుపత్రిలో చేరారు. కాలికి గాయం కావడంతో హాస్పిటల్లో చేరినట్టు తెలుస్తుంది. మనోజ్ను ఆయన కుటుంబ సభ్యులు ఆసుపత్రిలో చేర్చించారు. ఆయన వెంట భార్య భూమా మనుకతో పాటు మరికొంతమంది ఆసుపత్రికి వచ్చి మనోజ్ను అడ్మిట్ చేశారు. కాళ్లకు బలమైన గాయాలు కావడంతో నడవలేని స్థితిలో కనిపిస్తున్నాయి మనోజ్. దీంతో ఆయనను ఆయనకు వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నట్లు వైద్యులు ఈ రోజు ఉదయం మోహన్ బాబు మంచు మనోజ్ మధ్య వాగ్వాదం జరిగిందని, ఈ క్రమంలోనే మోహన్ బాబు అనుచరుడు మనోజ్ పై దాడి చేసినట్లు సమాచారం. మరోవైపు మోహన్ బాబు తన ట్విట్టర్ ఖాతాలో ఆసక్తికర పోస్టు చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో తన గురువు దాసరి నారాయణరావు తెరకెక్కించిన కోరికలే గుర్రాలైతే సినిమా గురించి తన సోషల్ మీడియా ఖాతాలో రాసుకొచ్చారు మోహన్ బాబు. ఈ చిత్రానికి జి జగదీష్ చంద్రప్రసాద్ నిర్మించారు. ఈ సినిమాలో సన్నివేశం తన కెరీర్లో ప్రత్యేక మైలురాయని చంద్రమోహన్ మురళి మురళీమోహన్ తో స్క్రిప్ట్ షేర్ చేసుకున్న ఈ సీన్ ఎప్పటికీ గుర్తుండిపోతుందన్నారు. తొలిసారిగా యమధర్మరాజు పాత్ర చేయడం ఎప్పటికీ మర్చిపోలేని అనుభూతి అంటూ రాసుకొచ్చారు. ఈ చిత్రంలో సన్నివేశం తనకు ఓ సవాలుగా సవాలుగాను అలాగే సంతోషంగా సంతోషంగా కూడా మిగిలిందని పేర్కొన్నారు. మోహన్ బాబు ఇది ట్విట్టర్లో పోస్ట్ చేశారు.
బ్యాక్ బ్యాక్ వెళ్ళండి, సైడ్ సైడ్ అక్కడ
మీరు ఇట్లా రావద్దు, ఇట్లా రావద్దు, ఇట్లా రావద్దు ప్లీజ్. ఇట్లా రావద్దు, ఇట్లా రావద్దు, అట్టండి అట్టండి.
అరే మీరే ఎక్కువ అయిపోయారు అబ్బా,
అక్కడ నుంచి ఉంటే కవర్ చేసుకోవచ్చు.
మీరే సైడ్ ఇవ్వండి.
మీరు ఇట్లా పక్క రండి
మీరే ఎక్కువ అయిపోయారు అంటున్నా.
ఎవరు మాకంటే మేమే ఎక్కువ అయిపోయామండి.
మాకంటే
సార్, పక్క రండి సార్, పక్క రండి,
సైడ్ ఇవ్వండి.
పక్క రండి, పక్క రండి, పక్క రండి. వాళ్ళు వస్తారు, మీరు జరగండి సార్.
నువ్వు జరిగా మొదలు తెస్తున్నావా
సైడ్కి రండి, సైడ్కి రండి సార్, సైడ్కి రండి, సైడ్కి రండి, సైడ్కి రండి, నేను ఎందుకు ఎందుకు నూకడం ఎందుకు?
స్వామి? తొక్కో స్వామి, ఏం ఎక్స్ట్రా చేస్తున్నావు?
రండి రండి రండి, కొంచెం సైడ్ ఇవ్వండి సార్, ఇటు సైడ్ రండి. ఇక్కడ అక్కడ ఆగండి సార్, ఇక్కడ ఆగండి, ఇక్కడ ఆగండి, ఇక్కడ ఆగండి, పేషెంట్ ఉన్నారు లోపల. ఆగండి, ఆగండి, ఆగిపోండి, అక్కడ ఆగిపోండి. మళ్ళీ
అమ్మా ఒక్క నిమిషం అమ్మా.
మేడం, మేడం.
నా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న.
మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.
Durga Bhavani Puja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల, పల్నాడు జిల్లా. పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును. పెళ్లిళ్ళు, ఉపనయనాలు, వ్రతములు, హోమాలు, అయ్యప్ప మాలలు, అన్ని రకాల మాలలు, ఇరుముడి సామాన్లు, గృహ ప్రవేశాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి, శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు, పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును. Durga Bhavani Puja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల.
Bhargavi hospital, Chandamama hospital ఎదురు, Rama talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.